అనంత వెంకట్రామరెడ్డి సార్ గారు, మన నియోజకవర్గ పరిశీలకుడు,
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఈ ఒంటిమిద్ద గ్రామంలో జరుగుతుంది.
మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు శ్రీ అనంత వెంకట్రామరెడ్డి గారు, రంగయ్య గారిని మూడవ వార్డు, ఆరవ వార్డు ప్రజలందరూ కూడా అతన్ని మన మున్సిపాలిటీలో పేరెన్నిక.
పట్టణ అధ్యక్షులు సుధీర్ గారు, అలాగే వేదిక మీద ఆసీనులైన మన కన్వీ కళ్యాణ్ కన్వీనరు మాజీ పార్లమెంట్ సభ్యులు రంగయ్య గారు, మన జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు, మన ఎమ్మెల్సీ మంగమ్మ.
అవినీతిని అయితే మాత్రం ఓర్చుకో, ఓర్చుకునే క్వశ్చనే లేదు. మీరు సున్నాలు చుట్టూ సంపాదిస్తే రేపు బీహార్ కూడా డబ్బులు ఇవ్వచ్చు, బీహార్ ఎలక్షన్లు చేయొచ్చు ఇదే డబ్బులతో. ఏంది వంద రూపాయలతో లక్ష రూపాయలు అంటే. ఇంకా అన్నిటికంటే ఘోరమైంది ఏంటంటే అన్ని కళ్యాణి బార్లే, ఎక్కడ చూసినా కానీ కూడా కళ్యాణ్ బారు, కళ్యాణ్ బారు, కళ్యాణ్ బారు, ఎక్కడ చూసినా కూడా అదండి. ఎప్పుడు మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రౌడీ సినిమాలో భాషా కూల్ డ్రింక్, భాషా పాన్ షాప్ అని చెప్పిన నేను. మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు వసూలు చేసి తింటున్నారు చూడండి, ఎంత ఘోరమైంది. మున్సిపాలిటీ కానీ పది నుంచి ముప్పై రూపాయలు. కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా, నేను తాగకపోయినా నాకు ఐడియా ఉంది. కొన్ని బ్రాండ్స్ మీద పది రూపాయలు, కొన్ని బ్రాండ్స్ మీద ముప్పై రూపాయలు. ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంతా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మందు మీదనే, స్టాంపుల మీద బీహార్ ఎలక్షన్ చేయొచ్చు. ఏంది ఆ కళ్యాణదుర్గం ఎలక్షన్ ఏం పెద్ద గొప్పది అది, అదంతా దాని స్థాయి అంతా. నువ్వు చుట్టే సున్నాలకి నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద చేస్తే అన్ని నేను లెక్కలేస్తేనే నేను చెప్పాను, ఊరు పేర్లు, వీధుల పేర్లు, అమ్ముతున్న వ్యక్తుల పేర్లు, కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను. నన్ను రెండు వందల తొంభై ఆరు మంది లిస్ట్ ఉందని చెప్పినాను నేను. ఇది మున్సిపాలిటీ కాకుండానే, ఇంకా అదైతే మిగతాది ఎంత ఉంటుందో చూడండి. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చింటారు, మీరే చెప్పారు వాళ్ళకి మంచి కిక్ ఇవ్వాలని, ఇవ్వండి. కానీ మీరు సంపాదించింది దరిద్రం, మీరు వాళ్ళ మీద సంపాదించి అంతేగానే యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటే. ఇవన్నీ చూసుకోండి. సూపర్ సిక్స్ ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు, ఏ ఇంటికి పోయినా చెప్తారు. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే. పార్టీ ప్రకటించిన రోజులే కాదు, మనం అవి పెట్టుకుందాం, ఎప్పుడు ఊర్లో పోయినా ఇస్తూ ఉందాం. జగనన్న వస్తే ఏం చేసినాడు, వీళ్ళు వచ్చి నాకు ఏం చేసినారని ఇస్తూనే ఉందాం. నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉందాం, దీన్ని ఆపేది లేదు, చెప్తూనే ఉండాలి, అప్పుడే అలా గుర్తొస్తుంది. తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళేసి వద్దాం. ఇప్పుడు ఏం చెప్తావు? నాణ్యమైన మద్యానికి సరసమైన ధరలకు ఇస్తానంట, తక్కువ ధరలకు ఇస్తానంట. ఇట్లా ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి చెప్పినాడా? ఎవరన్నా చెప్పినారా?
నువ్వు ఏం చదువుకున్నావు? ఇక్కడికి వచ్చి ఎంత మోసం చేసావు జనాల్ని. కళ్యాణదుర్గంలో పొలం అమ్ముతున్నావా? ఎంత పని చేస్తున్నావు అన్న? ఆపొద్దు, అమ్మొద్దు, మన సురేంద్ర అన్న వస్తాడు, కాలువలు తవ్వుతాడు, వస్తాయి నీళ్ళు వస్తాయి, మీ పంటలు పడతాయని నువ్వు సినిమా చూపిస్తాయి. నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు. నువ్వు మా బెంచికాడు కాకపోయినా కానీ కూడా మాట్లాడిండేవాడిని కాదు. ఎందుకంటే నీ పొలాలు ఈడే ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే పుట్టి పెరిగినావు. నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా నేను మాట్లాడిండేవాడిని కాదు. నువ్వే ఇదే కాంట్రాక్టరు, నువ్వు అక్కడ మూడు నెలల్లో నీళ్ళు ఇచ్చి ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి భుజాలు తట్టించుకొని వస్తారా? ఇవాళ పేపర్లో కూడా చూడండి, మా ఎస్సీ ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు శబాస్ బాగా చేసినారు అన్నాడు. ఇక్కడ కూడా కళ్యాణదుర్గంలో చేయండి. మూడు నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు, నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా? నీ చేతులు పనిచేయవా? పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా? మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా కళ్యాణదుర్గంలో పనిచేయడానికి? నీకు చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి? నువ్వే చెప్పావు కదా, ఎన్ని రోజులు ఇస్తానన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు. ఎలక్షన్లు ఎప్పుడో నాలుగేళ్లకు ఉంటే నువ్వేంది ఇలా చేస్తున్నావు పిక్చర్ లాగా అన్నారు. నేను అన్నాను పనులు జరిగితే చాలేపా అని చెప్తున్నాను. ఈవెన్ స్టాంపుల గురించి కూడా నాలుగో సంవత్సరం పెట్టుకుంటే బాగా వస్తుందంటే వద్దు, దేశానికి నష్టం జరుగుతుంది. స్టాంపుల్లో వంద రూపాయలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు మూడు సున్నాలు కొట్టి. ప్రపంచంలో ఎవరు సంపాదించలేదు అట్లా. వంద రూపాయల స్టాంప్ ఏంటి, లక్ష రూపాయలు సంపాదించడం ఏంటి? అందుకనే ప్రభుత్వానికి చేరాల్సిన ఖజానాకు చేరాల్సిన డబ్బులు చేరట్లేదని నేను మాట్లాడాను దాని గురించి. ఈ నీళ్ళకు కూడా అంతే. చివరిలో అన్న కూడా చెప్పాడు, రాజకీయం అంటే ప్రజలకు మేలు జరగాల, ప్రజలకు మేలు జరగాల, ప్రాంతానికి మేలు జరగాల, ఈ పార్టీ బతకాల. జెండా ఎత్తుకొని పో పోతూ ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాలా. ఇది జెండా తీసుకుపో, ఏ వీధికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము. ఏ ఇంటికి తీసుకుపోతావో తీసుకుపో, మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము. నీకేమవుతుంది? మీరేం చేస్తారు? మైక్ పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత పెద్ద దాన్ని చెప్తావు, ఇంత అనుభవం ఉందని చెప్తావు. ఏ తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇవ్వండి, వేరే పార్టీలకు ఇవ్వకండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అస్సలు ఇవ్వకండి అని చెప్తాడు ఏమన్నా ముఖ్యమంత్రి? ఎవరన్నా ముఖ్యమంత్రి అట్లా చెప్పగలరా? అసలు నీ పవర్ఫుల్ గవర్నర్ అయింటే ఒకవేళ నన్ను కూర్చోబెడితే నేను సాయంత్రానికి రాసి పడేసి ఉండేవాడిని, ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి. కానీ ముఖ్యమంత్రి పనికిరాడు. సూపర్ సిక్స్ చెప్పావు, ఇక్కడికి వచ్చే పెడుతున్నావు. ఇక్కడే కాదు, నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నా ఒకటి రెండు రోజుల్లోనే. సూపర్ సిక్స్లో ఏం జరిగింది, ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేసావో చెప్తాను. అసలు ఎక్కడికైనా వెళ్తే ఓ మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్య మధ్య మాట్లాడుతున్నాం, చాలా టైం ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊరూరులో ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని ఏంది అందరికీ తెలుసు. కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా, గుర్తు చేయకపోతే వాళ్ళు మర్చిపోతారు. మనం అన్ని చేసినాం. ఇప్పుడు నిజంగానే చెప్తున్నా, సురేంద్రబాబు గారు కానీ, గౌరవనీయులు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు కానీ, వాళ్ళ నాయకులు కానీ, నేను అనుకుంటున్నాను ఈరోజు మీరు వేసిన రోడ్లు ఉంటే నేను నడవాలనుకుంటున్నా. దాని మీద ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపించండి, ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపించండి. అన్న చెప్పినాడు ఎంత కష్టపడి శ్రీరామరెడ్డి వాటర్ సాగర్ నీళ్లు అవి తీసుకొచ్చినామని. మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి, ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి. తర్వాత నేను అనుకుంటున్నానప్ప, మీరు వేసిన బోర్లో నీళ్లు తాగుదాం అనుకుంటున్నా. ఏ ఊర్లో మీరు బోర్లు వేసారో ఆ నీళ్లు తాగుదాం అనుకుంటున్నా నేను వచ్చి. రండి ఎమ్మెల్యే గారు మీరన్నా రండి, లేదా మీ నాయకులు రండి. ఏంది మాట్లాడేది మీరు? మేము చెప్తాం, జనాలు నిర్ణయించుకుంటారు. ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఒకటైతే నిజం, ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు. మేము అడ్డుకోము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మాకు అలాంటిది లేదు. అగ్గిపుల్ల కూడా అడ్డం వేయం. అవినీతిని అయితే మాత్రం ఓర్చుకో, ఓర్చుకునే క్వశ్చనే లేదు. మీరు సున్నాలు చుట్టూ సంపాదిస్తే రేపు బీహార్ కూడా డబ్బులు ఇవ్వచ్చు, బీహార్ ఎలక్షన్లు చేయొచ్చు ఇదే డబ్బులతో. ఏంది వంద రూపాయలతో లక్ష రూపాయలు అంటే. ఇంకా అన్నిటికంటే ఘోరమైంది ఏంటంటే అన్ని కళ్యాణి బార్లే, ఎక్కడ చూసినా కానీ కూడా కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు, ఎక్కడ చూసినా కూడా అవన్నీ. ఎప్పుడో మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రౌడీ సినిమాలో భాషా కూల్ డ్రింక్, భాషా పాన్ షాప్ అని చెప్పిన నేను. మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు వసూలు చేసి తింటున్నారు చూడండి, ఎంత ఘోరమైంది. మున్సిపాలిటీ కానీ పది నుంచి ముప్పై రూపాయలు. కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా, నేను తాగకపోయినా నాకు ఐడియా ఉంది. కొన్ని బ్రాండ్స్ మీద పది రూపాయలు, కొన్ని బ్రాండ్స్ మీద ముప్పై రూపాయలు. ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంతా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మందు మీదనే, స్టాంపుల మీద బీహార్ ఎలక్షన్ చేయొచ్చు. ఏంది ఆ కళ్యాణదుర్గం ఎలక్షన్ ఏం పెద్ద గొప్పది అది? అదంతా దాని స్థాయి అంతా. నువ్వు చుట్టే సున్నాలకి నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద చేస్తే ఎన్ని? నేను లెక్కలేస్తేనే నేను చెప్పాను, ఊరు పేర్లు, వీధుల పేర్లు, అమ్ముతున్న వ్యక్తుల పేర్లు, కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను. నన్ను రెండు వందల తొంభై ఆరు మంది లిస్ట్ ఉందని చెప్పినాను నేను. ఇది మున్సిపాలిటీ కాకుండానే. ఇంకా అదైతే మిగతాది ఎంత ఉంటుందో చూడండి. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చింటారు, మీరే చెప్పారు వాళ్ళకి మంచి కిక్ ఇవ్వాలని, ఇవ్వండి. కానీ మీరు సంపాదించింది దరిద్రం, మీరు వాళ్ళ మీద సంపాదించి అంతేగాని యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటే. ఇవన్నీ చూసుకోండి. సూపర్ సిక్స్ ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు, ఏ ఇంటికి పోయినా చెప్తారు. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే. పార్టీ ప్రకటించిన రోజులే కాదు, మనం అవి పెట్టుకుందాం. ఎప్పుడు ఊర్లో పోయినా ఇస్తూ ఉందాం. జగనన్న వస్తే ఏం చేసినాడు, వీళ్ళు వచ్చి నాకు ఏం చేసినారని ఇస్తూనే ఉందాం. నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉందాం, దీన్ని ఆపేది లేదు, చెప్తూనే ఉండాలి. అప్పుడే అలా గుర్తొస్తుంది. తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళేసి వద్దాం. ఇప్పుడు.
తెలుగుదేశం పార్టీలో ఓట్లు వేసినటువంటి వాళ్ళు కూడా మనం ఎందుకు ఓటేసామని బాధపడే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంటోంది. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు.
రాజ్యాంగం, భారత రాజ్యాంగం అసలు నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే ఈ రాష్ట్రంలో నడుస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి మోసాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్లను, రాష్ట్ర సంపదను జగన్మోహన్ రెడ్డి గారు మన ఇండ్లకు పంచితే రాష్ట్ర సంపదను కూటమి పెద్దలు కొల్లగొడుతున్నటువంటి సందర్భంలో మన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టి జైల్లోకి తోసే కార్యక్రమం మాత్రమే ఈ ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎటువంటి దొంగ కేసులు పెట్టినా భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్ముకొని ఖచ్చితంగా ఈ కేసుల్లో అందరికీ బెయిల్ వస్తాయి. ఖచ్చితంగా ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అనేది మనం ప్రజలందరికీ తెలియజెప్పాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసింటే మనకేం లాభం కలిగింది, కూటమి ప్రభుత్వానికి ఏ ఓటేసింటే ఏమి నష్టం కలిగింది అనేది రచ్చబండల్లో, బస్సుల్లో, టీ స్టాళ్ల దగ్గర ప్రతి ఒక్క దగ్గర మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అనేది సందర్భంగా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. దీంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తుంటారు, అబద్ధం చెప్పేది ఆయనకు చేత కాదు, ప్రజలు అధికారం ఇవ్వాలి, అధికారం ఇస్తే నేనేం చేయాలనే ఆలోచనతో ఆయన పరిపాలన చేశాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి లేనిపోని అబద్ధాలు చెప్పి ఈ రోజు అధికారం లేకొచ్చి రాష్ట్ర సంపదను లూటీ చేసే కార్యక్రమం చేస్తున్నారనేది మనందరము ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది సందర్భంగా తెలియజేస్తున్నా. నాలుగు వేల రూపాయలు.
చాలా విషయాలు కూడా అన్ని విషయాలు కూడా చెప్పారు, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం పద్నాలుగు మాసాల కిందట ఈ రాష్ట్రంలో ఒక కూటమిగా ఏర్పడి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం కూడా ఏర్పడింది. ఈ రాష్ట్రంలో అధికారంలో వారే ఉన్నారు, కేంద్రంలో కూడా వారే కూడా అధికారంలో ఉన్నారు ఎన్డీఏ పేరుతో. కాబట్టి ప్రతి హామీని కూడా అమలు పరచాలని చెప్పేసి సదుద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, ఒక ప్రతిపక్ష పార్టీగా మన అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చిన వారు అనేకమైన హామీలు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు. అభివృద్ధి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనేది కూడా అభివృద్ధి కార్యక్రమమే జరగలేదు, విధ్వంసం మాత్రమే జరిగింది. అలాగే సంక్షేమం కూడా అంతకంటే కూడా మేము వస్తే అభివృద్ధితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం కంటే కూడా ఎక్కువగా ఇస్తామని చెప్పేసి కూడా అధికారం రావడం జరిగింది. ఒక సంవత్సరం పన్నెండు మాసాల్లో చూసాం మనం అందరూ కూడా, జూన్ వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు జూన్ వరకు చూసాం. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు పరచలేదు. అది మళ్ళా కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఈ రోజు కూడా లేదు.
వారు ఇచ్చిన హామీలు, సంక్షేమ కార్యక్రమాలు ఒక సంవత్సరం కాలం పాటు, అంటే సూపర్ సిక్స్ హామీలే అమలు పరిస్తే దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ప్రజానీకానికి కూడా అందించాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వం కూడా. కానీ ఒక్కటి పైసా కూడా ఎవరికి కానీ పంచలేని వైనాన్ని కూడా చూసాం. ఈ పరిస్థితుల్లో ఒక ప్రతిపక్ష పార్టీగా ఏదో అధికారంలోకి ఉన్నామంటే, లేకపోతే ఒక రాజకీయ పార్టీ అంటే, రాజకీయ నాయకుడు అంటే ఎమ్మెల్యే కావడానికో, ఎంపీ కావడానికో, సర్పంచ్ కావడానికో, జెడ్పీ చైర్మన్ అది మాత్రమే, ఎమ్మెల్సీ మాత్రమే కాదు. ఒక రాజకీయ పార్టీ అన్నా ఒక రాజ
ఉన్నప్పుడు ప్రతి ఒక్క సంక్షేమ పథకము కూడా ప్రజలకు నేరుగా ఏ విధంగా అందిందనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే మన జగనన్న చేసిన సంక్షేమ పథకాలు బహుశా ఎవరు కూడా చేసిండారు. సచివాలయాలను ఏర్పాటు చేశారు, అందులోనే అన్ని సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్లకు జగనన్న తోడుగా ఉంటూ, అలాగే మహిళలకు వైఎస్ఆర్ ఆసరా ద్వారా కూడా జగనన్న ఎంత అండగా నిలిచి నేరుగా కూడా వాళ్ళ ఇంటికే జమ చేస్తూ, వాళ్ళ అకౌంట్లలోకే డబ్బులు జమ చేస్తూ మన జగనన్న ఒక ప్రజానాయకుడిగా కూడా పరిపాలన చేశారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగనన్న ఇచ్చిన పథకాల కంటే కూడా ఎక్కువగా ఇస్తూ కూడా సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు వరకు కూడా సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా నెరవేర్చలే. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రశ్న.